శారద భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ చేత గుడిలో మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటారు. గగన్ అపూర్వ ఇద్దరు కూడా గుడిలోనే ఉండడంతో భూమి శారద ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. వర్షం పడుతూ ఉండడంతో గగన్ గొడుగు పట్టుకొని మరీ సీరియస్గా గుడి లోపలికి వస్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణప్రసాద్ గగన్ కంట పడకూడదని చెప్పి కృష్ణప్రసాద్ ఉన్న చోట చుట్టూ కూడా చీరతో కప్పేస్తుంది. కృష్ణప్రసాద్ తల మీద కూడా ముసుగు వేస్తుంది. చీర అడ్డుగా పెట్టడంతో లోపల శారద కృష్ణప్రసాద్ చేతులతో మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటుంది. హోమంలో కృష్ణప్రసాద్ చేతుల మీదుగా పూర్ణాహుతి కూడా వేయిస్తుంది. ఇకప్పుడు భూమి బయట నిలబడి ఎవరూ రాకుండా చూస్తూ ఉండగా అప్పుడే అపూర్వ చీరకు అడ్డుగా ఉన్న శారదను చూసేస్తుంది. కృష్ణప్రసాద్ ఉన్న వీల్ చైర్ని శారదను చూసి, పిన్ని అక్కడున్నది శారద కదా అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో చెబుతూ, అక్కడ ఏదో జరుగుతుంది పిన్ని, అదేంటో మనం తెలుసుకోవాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర అపూర్వ ఇద్దరూ కూడా శారద వైపుగా వస్తూ ఉంటారు. ఇకప్పుడు అపూర్వ శారదను చూసేయడం భూమి కూడా చూసి అపూర్వను ఎలాగైనా సరే అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి భూమి అపూర్వ కృష్ణప్రసాద్ని చూడకుండా ఏం చేయబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.